Hi friends, ఈరోజు చిన్నపిల్లలకు ఎంతో హెల్దీ అయిన అలాగే త్వరగా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న రెసిపీని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ పొటాటో అలాగే ఒక క్యారెట్ని తీసుకొని పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో తగినన్ని వాటర్ వేసుకొని వీటిని 15 or 20 minutes boil చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యాక కాసేపు చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత మళ్ళీ ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ని వేసుకొని కాసేపు మరగనివ్వాలి. అంతలోకి ఇంకొక బౌల్లోకి రాగి పిండిని తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఎలాంటి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక అంతలోకి వాటర్ మరిగిపోతాయి కదా, అందులో ఈ రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని అంతలోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్న క్యారెట్ అండ్ పొటాటో ముక్కలని బ్లెండ్ చేసుకోవాలి. అంతలోకి రాగి పిండి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఆ ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీని యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని 1 మినిట్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పిల్లలకు ఇవ్వడం వలన చాలా హెల్దీ అండ్ వెయిట్ గెయిన్ అవుతారండి. Thank you for watching.